Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

బాబు ఏమిటయ్యా మీ గొడవ అయ్యా ముందు వెనక పరిచయం లేని వాళ్ళకేమో పిల్లనేమో అని చెప్పారు సరే రండి పరిచయం పెంచుకుందాం అంటే తలుపులు మూసారు అయితే మా ఇంటికి రండి నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు పరిచయం పెంచుకోండి మీకు నచ్చితే చేసుకోండి లేదా ఫ్రెండ్స్ కానీ ఉండిపోదాం పిల్లలు రండి ఇది అక్కమ్మ ఏంటి అక్కడ పెట్టా నేను ఎత్తేట అందమైన తెలుగు పేర్లయ్యా ఇది అక్కమ్మ ఇది చక్కమ్మ అబ్బో కలర్ జనాక్ సదిరింది శివాజీ ఓకే ఫర్ వద్దులండి మేము పెంచుకున్నాం అలాగే యాయా రావలింగం ఇల్లు వెతుక్కుంటూ వచ్చినవాడు ఇలా బయట నిలబెట్టొచ్చా ఇదేనా తెలుగు సంప్రదాయం ఏమిటై నీతో పెద్ద అయిపోయింది అతని కళ్ళు చూడవయ్యా ఆ కలర్ చూడవయ్యా ఆ స్టైల్ చూడవయ్యా ఇట్లాంటి వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నచ్చలేదని ఎవరైనా నన్ను ఎక్కువ పొగడుతున్నారు పొగడ్ నచ్చలే వీళ్ళని మేమేం పిలవలేదు చూడు శత్రు అయినా సరే గుమ్మం ముందుకు వస్తే గుక్కడి కాఫీ నిలిచి పంపడం తెలుగు సంప్రదాయం ఇట్లాంటి మంచి వ్యక్తులు దొరకడం కష్టమయ్యా లోపలికి తీసుకెళ్లి పరిచయాలు పెంచుకోండి వచ్చి తగలా రండి పెంచుకుందాం పెంచుకుందాం అగవయ్యా ఆగు నట్టింట్లో ఏమిటా చిందులు ఇందులో మీరు తొందరగా పొయ్యి వెలిగించుకుంటే కాఫీ నీళ్ళు పట్టండి వీళ్ళకి లుంగి ఉంటేస్తారా ఎందుకు లుంగి కొంచెం ఫ్రీగా ఇక్కడ ఉంది చెంపుమార్ ఓహో శంకుమార్కాంపు మార్క్ నీకేమని కావరా బీరుందా లేదు మర్చిపోయి అలాగా తమ్ముడు బయటకి వెళ్ళి రెండు వీళ్ళు తీసుకురామా సారీ సార్ సారీ సార్ మీరు ఏం తీసుకుంటారా విషయం విషమా ఇదిగో వచ్చేసింది తీసుకోండి తొందరగా తాగి ఇక్కడ నుంచి వెళ్ళండి ఏంటండి ఒట్టి కాఫీ అయినా స్వీటు హాటు లేదా లేవు ఏంటండి ఇది మొదటిసారిగా కుటుంబంతో ఇంటికి వచ్చాం కాస్త స్వీటు హాటు పెట్టడం మన తెలుగు సంప్రదాయం కదా స్వీటు హాటీగా ఉండండి తెస్తాను థ్యాంక్ యూ

అయ్యో వీటన్నిటికీ కనెక్షిస్తే బ్యాక్ లో లైట్ వెళ్తుందిరా వద్దురా నా మాట అయ్యో తోట వేసేస్తున్నాడు అయ్యో అయ్యో

నా కొడుకు పిల్లి కోతలు పెడతా పిల్లి కోతలు కావు ఇవి చిల్లి కోతలు శివాజీ ఏమైంది లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైలర్ అన్నైంది అనుకుంటే గార్గలింగ్ ఓకే చాలా సంతోషం పరిచయం ఇచ్చుకోవడంలో ఫస్ట్ కోర్సు విజయవంతం అయింది తర్వాత కోర్సు ఏంటంటే వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి విందుకు వస్తున్నారు విందుకా అదేం కుదరదు మేము ఎవరైనా రావు ఇలా చూడండి మీకు నచ్చితేనే రండి మీకు నచ్చకపోయినా రండి పొద్దున పదకొండింటికి మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కారు తీసుకుని మామ వస్తాడు వచ్చేటప్పుడు మీకు ఏమైనా కాయో పండు పువ్వు ఏదైనా తీసుకోవాలనుకుంటే మామకి ఏర్పాటు చేస్తాడు మీరు మా ఇంటికి వస్తే చాలు మీరు మా ఇంటికి వస్తే చాలు ఓకే

డాక్టర్ హార్ట్ బీట్ పల్స్ ఆగిపోయారు ప్లీజ్ డూ సంథింగ్ డాక్టర్ ఐ విల్ ట్రై పిల్లండి టేబుల్ కొంచెం క్లియర్ చేయండి తప్పుకోండి

పిల్లలు చనిపోయాడు అనుకున్నాను ఎలా డాక్టర్ ఎలా సాధ్యపడింది దీనికి సిపిఆర్ అని పేరు ఓహో సటన్ గా హార్ట్ ఆగిపోతే ఎక్కువ కాలయాపన చెయ్యకుండా సిపిఆర్ చేస్తే తిరిగి బతికే అవకాశం ఉంది ఐసీ అప్పటికి హార్ట్ ఫంక్షన్ కాకపోతే డీఫ్రిబులేటర్ ద్వారా షాక్ ఇచ్చి యాక్టివేట్ చేయొచ్చు కూల్ డాక్టర్ హాయ్ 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 ఏంటి విందు భోజనానికి ఎవరు రెడీ అవ్వలేదా మేము రామని ఆ రోజే చెప్పాం కదా రావట్లేదా అక్కడ మీకోసం హడావిడిగా వంటలన్నీ సిద్ధం చేసి మీతోనే భోజనం చేయాలని పొద్దున్నీ గుక్కడి నీళ్లు కూడా తాకుండా కుటుంబం అంతా ఎదురు చూస్తున్నారు బయలుదేరండి మేమేమైనా చెప్పావా ఓయ్ తలకి ఎనిమిది వేలు ఖర్చేసామయ్యా తాబేటి పిల్లలు తాలింపు చేసి ఓసిగా వచ్చేదాన్ని తినిపోవడానికి నొప్పిగా ఉందా మేం కోరలేదుగా మేం కోరుకుంటున్నామయ్యా ఇప్పుడు వెళ్తావా పోలీసులు పిలవమంటావా ఇప్పుడు మీరు వస్తారా శివాజీని పిలవమంటారా శివాజీ వీళ్ళు దారికి వచ్చేలా లేరు నువ్వు వెంటనే కుటుంబంతో సహా బయలుదేరి ఇక్కడికి వచ్చాయి ఏమండ ఇది కొంచెం ఓవర్గా లేదు యు ఆర్ ఏ వెరీ వెరీ స్పెషల్ గెస్ట్ హాస్ వెల్కమ్